హాయ్ అండి, welcome to Supriya world. ఈరోజు మీకు దోశ బటర్తో పొంగనాలు ఎలా తయారు చేయాలో నేను చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చి దోశ పిండి బటర్ 1 కప్పు, క్యారెట్ తురుము 1 కప్పు తీసుకోవాలి. అలాగే ఆనియన్ 1, చిల్లీ 1, జింజర్ వచ్చి 1/2 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. చాలా బాగుంటుందండి. వేడివేడిగా ఉదయాన్నే టిఫిన్లోకైనా ఈవినింగ్ స్నాక్ అయినా తీసుకోవచ్చు. అలాగే మనము 1 టేబుల్ స్పూను ఆయిల్ అనేది కూడా తీసుకోవాలి. తర్వాత సాల్ట్ తీసుకోవాలి. అలాగే పోపు దినుసులు కూడా తీసుకోవాలి. అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇప్పుడు దోశ పిండి బటర్ తోటి ఎలాగా మనం పొంగనాలు వేసుకోవాలో నేను ప్రాసెస్ మీకు చూపిస్తానండి. దానికి కావాల్సింది ఫస్ట్ స్టవ్ అనేది మనం ఆన్ చేసుకొని ప్యాన్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఫ్రై అయ్యాక ఆనియను, గ్రీన్ చిల్లీ, జింజర్ సన్నగా తరిగి పెట్టుకున్నది వేసుకొని ఫ్రై అయితే మనం చేసుకోవాలి. బాగా కొద్దిగా ఫ్రై అవ్వాలండి, గోల్డెన్ కలర్స్కి రావాలి. తర్వాత మనం కరివేపాకు అనేది వేసుకోవాలి. తర్వాత మనము క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకోవాలండి. పచ్చివి కూడా వేస్తారండి బటర్లు, దోశ బటర్లు, కానీ నేనైతే అన్నీ ఫ్రై చేస్తాను. అలాగే మనము కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయింది. తర్వాత మనము దీన్ని దోశ బటర్లోకి వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ అనేది కూడా వేస్తున్నాను. కొద్దిగా పిండి గట్టిగా ఉంటే వాటర్ అనేది పోసుకోండి. పిండి అనేది గట్టిగా ఉండకూడదు, మరి పలచంగా ఉండకూడదు, మీడియంగా ఉండాలండి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని నేను చూపించినటువంటి క్వాంటిటీలో ఉండాలి. తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకోవాలండి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము దోశ పిండిని ఇలాగా పొంగనాల్లాగా వేసుకోవాలి. తర్వాత మూత అనేది పెట్టుకోవాలండి. మనము మీడియం స్లిమ్లో పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక స్పూన్ తీసుకొని మనము పొంగనాలు అనేది తిప్పుకున్నాము. ముందు వెనక్కి, వెనకది ముందుది అలాగ తిప్పుకోవాలండి. నేనైతే అన్నీ తిప్పివేశాను. ఎంతో రెడీ అయిపోయిందండి మన పొంగనాలు. చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching.